హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. pavan Kalyan గారు ఆయన చాలా హోప్స్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఆయన ఉంటే బాగుంటుంది, చక్కగా పరిపాలన సాగుతుంది, ఏ ఇష్యూ అంటే ఏ అవినీతికి తావు ఉండదు, ప్రజా పరిపాలన ఉంటుంది అని నమ్మి ప్రజలు గెలిపించారు. కానీ సార్, ఇప్పుడు మీరు చేస్తున్నది ఏమిటి? sanathana dharma అంటూ ఒక ఇష్యూ ఎత్తుకున్నారు, దాని మీద మీటింగ్లు, చాలా ప్రసంగాలు ఇవన్నీ చేస్తున్నారు. సార్, sanathana dharma అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, కొత్తగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే వరదల్లో ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఎన్నో కష్టాలు పడ్డా వినాయక చవితి చక్కగా చేసుకున్నారు, ఇప్పుడు నవరాత్రులు కూడా చేసుకుంటున్నారు. ఏ తెలుగువాడు sanathana ధర్మాన్ని మర్చిపోడు సార్, sanathana ధర్మాన్ని దాటి వెళ్ళిపోడు. కొత్తగా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, sanathana ధర్మాన్ని నేను కాపాడడానికి వచ్చాను, sanathana dharma కోసం నేను ఇంకో మరో పోరాటం చేస్తాను, ఇవన్నీ కాదు సార్. పరిపాలన మీద దృష్టి పెట్టండి సార్, పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీరు ఇచ్చిన హామీలు ఏమిటి, ఎన్ని నెరవేరుతున్నాయి, ఏం నెరవేర్చారు, ఇంకేం చేయాలి, కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అది ఆలోచించండి సార్ pavan Kalyan గారు. యాజ్ ఏ డిప్యూటీ సీఎం మీ బాధ్యతలు చాలా ఉన్నాయి. కేవలం sanathana dharma మీద నేను ఫైట్ చేస్తాను, sanathana dharma కోసం పోరాటం చేస్తాను, ఇంకొకటి ఇంకొకటి ఇది కాదు సార్. ఇష్యూస్ చాలా ఉన్నాయి రాష్ట్రంలో, వాటిని చూడండి. ఏమైంది, హామీలు ఏమైపోయాయి, వరదల్లో చిక్కుకొని అల్లాడిపోయి ఇప్పటికీ తేరుకోలేక ఇంకా కొన్ని వేల మంది ఉన్నారు సార్. వాళ్ళకి ఎలా సహాయం చేయాలో చూడండి. sanathana ధర్మాన్ని కొత్తగా మీరు కాపాడాల్సిన అవసరం లేదు, అవసరం లేదు సార్. sanathana dharma అనేది ప్రతి తెలుగువాడి ధర్మం, వాళ్ళు చూసుకుంటారు. ప్రతి ఒక్కరి నర నరాల్లో ఉంది sanathana dharma అనేది. మీరు కొత్తగా ఈరోజు దానికోసం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. sanathana dharma ఏమైపోయింది, ఏమైపోయింది ఇప్పుడు? దాన్ని కొత్తగా మీరు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? మోడీకి తెలీదా sanathana dharma ఏం చేయాలో? ఎవరికి తెలియదు చెప్పండి? రాష్ట్రాల్లో, దేశంలో వేళ్ళూనుకుపోయింది సార్ sanathana dharma అనేది. దానికోసం మీరు ప్రత్యేకంగా కొట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం కొట్లాడండి, ప్రజల బాగోగుల కోసం కొట్లాడండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర నెరవేర్చడానికి కొట్లాడండి. మీకు మీకు అర్థం కావట్లేదు సార్. మీరు ఉంటే తమ ఆటలు సాగవని మిమ్మల్ని ఏదో sanathana dharma అని అదని ఇదని మిమ్మల్ని పక్కకు పంపించారు. మీరు దాంట్లో కొట్టుమిట్టాడుతున్నారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
మీరు ఒక హీరో సార్, మిమ్మల్ని జోకర్ని చేశారు, అది గుర్తుపెట్టుకోండి సార్. ప్రజల కోసం పోరాటం చేయండి, ప్రజల కోసం కుక్క ఏదైనా ఎత్తువేయండి, అంతే తప్ప sanathana ధర్మాన్ని ఒకటి తీసుకొని నేనేదో చేస్తాను అంటే దీనివల్ల ఏమైపోతుందో తెలుసా? మీ గౌరవము మీ అన్నీ పోతున్నాయి సార్. ఒకసారి ఆలోచించండి pavan Kalyan గారు. నాకు తెలిసి ఇప్పుడు pavan Kalyan అభిమానులు ఇక కామెంట్ల మీద కామెంట్లు పెడతారు, పెట్టండి, నో ప్రాబ్లం. నిజాన్ని తెలుసుకోండి. మీ హీరోని ఒక జోకర్ లాగా చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తను వేలు పెట్టి ఎక్కడ పరిపాలనలో ఇది చేస్తాడేమో అని చెప్పి పక్క పక్కకు నెట్టేశారు సార్. అది అది గుర్తుపెట్టుకోండి అభిమానులు కూడా, మీరు కూడా. Thank you.